జీవిత సత్యం. బాధలనేవి గాలి లాంటివి. అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కడికే బాధలు ఉన్నట్లు తెగ బాధపడకు. చాలామంది అందులోనే ఉండి ఈత ఈదుతున్నారని తెలుసుకో మిత్రమా. శరీరానికి మరణం ఒకసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. నిరాశ ఓటమికి ముఖద్వారం లాంటిది. బయటపడితే విజయం అంత త్వరగా లభిస్తుంది. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. అప్పుడే నువ్వు జీవించినంతకాలం నీ విలువ పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు, ప్రతి క్షణం పరిస్థితులు మారుతూ ఉంటాయి. దానిని అంచనా వేసిన వాడే జీవితంలో విజయం సాధించగలుగుతాడు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండటమే నీ బలం.